నా సర్పంచులారా, సర్పంచ్ సుంకుల కూడా అధ్వానం అయిపోయింది. సర్పంచ్ పెన్షన్ ఇచ్చే అధికారం లేదు, ఎంఆర్ఓకి పెన్షన్ ఇచ్చే అధికారం లేదు, కలెక్టర్ కూడా లేదు మొత్తానికి. ఏంటంటే అంటే ఈ పెన్షన్లు ఇవ్వకుండా తాళం వేసినాడు అంటే కేసీఆర్. అక్కడ కేసీఆర్ తాళం వేసి పెట్టిండు. నాలుగేళ్లుగా అగోలిచ్చినా పెన్షన్ రాలే. ఇంకొక మాట ఇచ్చిండు, మీకు ఐడియా ఉందా? కొన్న నాలుగు మంది అయితే ఉన్న నాలుగు అన్నట్టుగా ఏమైనా మాట ఇచ్చిండు? ముసలోళ్ళు ఎక్కువ రోజులు బతుకుతలేరు, ఉన్నప్పుడు ఏదో గంజి పోయాలి అని చెప్పి యాభై ఏడేళ్ళు నిండిన వాళ్ళకి పెన్షన్ ఇస్తా అని చెప్పడం లేదా? ఎప్పుడు చెప్పిండు? నాలుగేళ్ళ క్రితం చెప్పిండు. మొన్న రాజగోపాల్ దెబ్బకు ఏమొచ్చింది చూసిందా? భర్తలు చనిపోయిన వాళ్ళకి వచ్చినాయి, భర్తలు వదిలిపెట్టిన వాళ్ళకి వచ్చినాయి, ముసలిళ్ళకి వచ్చినాయి, చివరికి యాభై ఏడు నిండిన కూడా వచ్చినాయి. వచ్చినాయి కదా. ఇవాళ ఆ ఫలితం కాగితాలు వచ్చినాయా లేదో చూసుకోండి. ఎవరి వల్ల వచ్చినాయి అవి? రాజగోపాల్ రాజీనామా చేయకుండా గదే అసెంబ్లీ మాట్లాడితే తీసి పడేస్తుంటారు. నన్ను నన్ను పడేయలేదు. మన నేను మన అసెంబ్లీ పోయినా గెలిచాక నేను అసెంబ్లీ పోతే మేలు బట్టి బయటికి నెట్టి పోలీస్ జీపులో ఎక్కించి బయటికి పంపించినాను. నేను కొడుకా నన్ను ఎన్ని రోజులు పంపుతారో బిడ్డ, నన్ను ఎట్లయితే మెల్లబట్టి బయటికి నెట్టినావో, అసెంబ్లీ నుంచి తీసుకొచ్చి అరెస్ట్ చేసినావో, తెలంగాణ ప్రజల చేత నిన్ను కూడా మెల్లబట్టి బయటికి నెట్టిస్తా అని చెప్పిన నేను. ఇవాళ మీరు ఆలోచన చేయండి, గట్టుపల్ల మండలం ఎట్లా వచ్చింది, పెన్షన్లు వచ్చే ఎట్లా వచ్చినాయి? ఎవ్వి ఒక్క మాట చదువుకున్నాడు మీరు, తల్లి మీరు చదువుకున్న వాళ్ళని అడుగుతున్నాం. మీరు అబ్బా మీరు అయ్యే సొత్తా చెప్పు, వీళ్ళు అయ్యే సొత్తా? మీకు ఒక విషయం తెలుసా అమ్మా? ఓ గొర్రె చిన్న కథ చెప్పిపోతా, గొర్రె కథ ఏమనుకోకుండా అది అది చెప్తే బాగుండదు కానీ ఇంకోటి చెప్పిపోతా. బండి గడ్డి బండి కింద కుక్క పోతాను, గడ్డి బండి కింద కుక్క పోతాను. కుక్క పోతూ పోతా అనుకున్నాడట, ఈ బండినంతా నేనే మోస్తున్నా అనుకుందట. కానీ కుక్కకు తెలియదు ఈ ఈ గడ్డి బండి నాకు నీడనిస్తుంది అని చెప్పి కుక్కకు తెలియదు. అంతేనా? కేసీఆర్ కూడా గట్టినే ఉంటుంది, గుర్తుపెట్టుకో. కేసీఆర్కు మనం ఓట్లేసి గెలిపిస్తే ఎమ్మెల్యేలు అయితే, ఆ ఎమ్మెల్యేలు ఓట్లేస్తే ముఖ్యమంత్రి అనే విషయం మనకు అర్థమవుతుందా లేదా? అమ్మ నేను ఒక్క మాట అడుగుతున్నా, కేసీఆరే పైసలు ఇచ్చి, ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే నాకు నవ్వొత్తాంది, ఎవరు తండే పైసలు అంటే కేసీఆర్ ఇస్తాడు, ఎవరే ఆయన అంటే పెద్ద కొడుకు, పెద్ద కొడుకు అంటారు. మరి కళ్యాణ లక్ష్మి గారు ఇచ్చిండంటే కేసీఆర్ ఇచ్చిండు, ఎవరే ఆయన అంటే మా మేనమామ, నా మేనమామ. రైతు దగ్గర పోయినా నేను, ఏంది అంటే మా కేసీఆర్ తండ్రి బిడ్డ.